Please do subscribe to Prajabheri News Channel.
వరకు నూట నలభై సంవత్సరాలు జరుగుతున్నది కాంగ్రెస్ పార్టీ అభిమానం పుట్టిన తర్వాత. మరి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు మన దేశంతో పాటు ఎన్నో దేశాలు పరిపాలించిన సమయంలో ఆ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మన దేశంలో మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాంగ్రెస్ పార్టీ చేపట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారానే మహాత్మా గాంధీ గారు అయితేనేమి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేనేమి, మౌలానా అజాం అజాం గారు అయితేనేమి, అబ్దుల్ కలాం ఆజాద్ గారు, మరి అదేవిధంగా బాబా డాక్టర్ బాబా అంబేద్కర్ సాహెబ్ గారు, చాలామంది పెద్దలు స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తులు వీళ్ళంతా కలిసికట్టుగా దేశం కోసము స్వతంత్రం తెచ్చిన నాయకులు వీళ్ళంతా.
నా లోగో కొంచెం తింపిటు శివన్న,
మరి ఈ స్వతంత్రం తెచ్చిన నాయకులు మహాత్మా గాంధీ స్వతంత్రం వచ్చిన తర్వాత సుమారు నూట నలభై సంవత్సరాల తర్వాత
నీ లోగో కొంచెం కిందికి పెట్టు. అట్లా పెట్టు. నా లోగో తింపు, నా లోగో తింపు, లైటింగ్ పడుతుంది, లైటింగ్ పడుతుంది, లోగో తింపు శివన్న.
డాక్టర్ బాబా అంబేద్కర్ సాహెబ్ ద్వారా మన రాజ్యాంగం రచించుకున్నాం దేశాన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత. మరి అటువంటి దేశంలో ఈరోజు బీజేపీ వాళ్ళు మతతత్వ పార్టీ ఎప్పుడు కూడా దేశానికి తెచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ. ఆనాడు స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో ఓన్లీ ఇరవై రెండు ఇరవై గ్రామాలకే విద్యుత్ సౌకర్యం ఉండేది. మరి ఆనాడు గ్రామీణ ప్రాంతంలో రోడ్లు లేవు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, మరి రవాణా సౌకర్యం లేదు, పేదలకు మందులు వాడడానికి మందు ఔషధ పదార్థాలు లేవు. ఏవి ఇవన్నీ దేశంలో ఇవన్నీ మన స్వతంత్రం వచ్చిన తర్వాత మన కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఇవన్నీ సమకూర్చడం జరిగింది. ఈనాడు రోడ్లు అయితేనేమి, గ్రామ స్థాయిలో గ్రామంలో ఉన్న నివసించే పేదలకు ఇండ్లకి ఇండ్లు అయితేనేంది, వాటర్ ట్యాంకులు అయితేనేంది, ఈనాడు బస్ సౌకర్యం అయితేనేంది, రైల్వే సౌకర్యం అయితేనేంది, ఈనాడు స్కూళ్ళు అయితేనేంది, ఈనాడు వ్యవసాయానికి మందుల ఫ్యాక్టరీలు అయితేనేంది, ఈనాడు హెలికాప్టర్లు అయితేనేంది, ఇవన్నీ కూడా దేశ భద్రత కోసం ఉన్న మిలిటరీ కూడా ఏర్పడడం జరిగింది.
నా ఫోన్ కాదు అది.
ఇంత ఏర్పడుతున్న తర్వాత దేశం కోసము కాంగ్రెస్ పార్టీ ఏం తెచ్చిందని కొందరు పెద్ద మనుషులు, కొందరు బీజేపీ నాయకులు అడుగుతున్నారు.
నీ లోగో కింది కను, కింది కను ఇంకా.
మరి మేము స్వతంత్రం రాకముందు ఇన్ని ఏర్పరచుకున్నామే, మరి నువ్వు మా పాలనలో అరవై సంవత్సరాల పరిపాలన చేసినాం మేము. ఈ యొక్క దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత పది సార్లు, పదహారు సార్లు, పదిహేడు సార్లు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే పది సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి ఏడు సార్లు మిత్రపక్షాలు గెలిచినాయి కానీ వేరే ప్రతిపక్షాలు గెలిచింది. ఆ రోజు పార్లమెంట్లో, దేశంలో పార్లమెంట్లో రెండే రెండు సీట్లు ఉండే బీజేపీకి, అటల్ బిహారీ వాజ్పేయి, అద్వానీ గారు రెండే ఉండే. ఆనాడు ఇందిరాగాంధీ గారు మన దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ పాలన ఉంటుండే. మరి మన ప్రతిపక్షం ఉంటేనే మన తప్పులు మనకు ఏర్పడతాయన్న ఉద్దేశంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారు వారి మీద ఒక వీకైన క్యాండిడేట్లను పెట్టుకొని వారిని ప్రతిపక్షంగా ఉంచుకున్న పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ప్రతిపక్షాన్ని గౌరవించిన కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అదే మోడీ గారు, అదే అద్వానీ గారు ఈరోజు ఏం చేస్తున్నారు? ప్రతిపక్షాన్ని అనగదొక్కడానికే ఈనాడు మన రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడుతుంటే మా మాట్లాడని మాట్లాడొద్దు, మాకు ప్రతిపక్షం ఉండొద్దు అన్న ఉద్దేశంతో మా తప్పులు ఎత్తకు చూపిస్తున్నారు కాబట్టి దాన్ని ఉండొద్దన్న ఉద్దేశంతో అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు మహాత్మా గాంధీ గారు ఆనాడు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. వారి సారథ్యంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి అయినరు. అయిన తర్వాత గ్రామీణ ప్రాంతాల ఉపాధి హామీ పథకం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఉపాధి హామీ పథకము బాపూజీ గారి పేరు మీద, మహాత్మా గాంధీ బాపూజీ పేరు మీద పెట్టడం జరిగింది. మరి అటువంటి పథకాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాన్ని చివరికి గాంధీ పేరు ఉంటుంది కాబట్టి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వీళ్ళ పేర్లు వింటేనే వాళ్ళకి అనుకుపుడుతుంది కాబట్టి ఈ పేర్లు వినడంతో ఆ మహాత్మా గాంధీ ప్రవేశపెట్టిన పథకాన్ని యొక్క వంద రోజుల పథకాన్ని తీసేయడానికి ప్రయత్నం చేసిర్రు ఈనాడు పార్లమెంట్లో. వారి పేరు మార్చడం జరిగింది. మరి మీకు ఏదైతే పార్లమెంట్ బలం ఉంది కాబట్టి మార్చుకున్నారు తప్ప రేపు దీన్ని గ్రామ స్థాయిలో, జిల్లా రాష్ట్ర స్థాయి నుంచి చేపట్టడం జరుగుతుంది కాబట్టి రేపు గ్రామ స్థాయిలో కూడా ఈ యొక్క ఉద్యమాన్ని చేపడతాము, అంచెలంచెగా ఉద్యమం చేపడతాం. డాక్టర్ బాబా అంబేద్కర్ రచించిన గ్రంథ దాన్ని కూడా తీయ దాన్ని రూపుమాపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. మన పార్లమెంట్లో ఎత్తి చూపిండు మన రాహుల్ గాంధీ గారు. దాన్ని ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా దేశ నాయకులు, స్వతంత్ర దేశ నాయకుల పేర్లు ఉంచకూడని ఉద్దేశంతో వీరు ఎంబడబడి ఈ విధంగా దేశంలో అలజడులు సృష్టిస్తున్న వారు ఉన్నారు. మీరు నిజంగా చేస్తున్న ఒక్కొక్కరికి నేను ఒకటే అంటే, ఒక ఇల్లు కట్టి చూడు, ఒక ఇల్లు అనేది ఒక్కరే కడతారా? అన్ని మతాలు అన్ని వర్గాలు వస్తారు, ఒక ఇల్లు నిర్మాణం అవుతుంది. ఈ దేశం కూడా అదే కదా. దేశం స్వతంత్రం వచ్చినప్పుడు నెహ్రూ గారు అన్ని మతాలు అన్ని వారు కలిసి ఉంటేనే దేశం బాగుపడే ఉద్దేశంతో ఒక మన దేశంలో అందరినీ గౌరవించుకునే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్తున్నది. బడుగు బలైన వర్గాలంటేనే కాంగ్రెస్ పార్టీ, ఈ యొక్క ధనికుల పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. ఈరోజు ఈరోజు అగ్ర కులాలు ఉన్నా కానీ దేశంలో కానీ పేద ప్రజలందరినీ గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఇందిరాగాంధీ ఇల్లు నిర్మాణము, కూడు గుడ్డ, ఈ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఈ విధంగా దేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ చేసిన ఘన విజయాలే ఉన్నాయి తప్ప మీ యొక్క బీజేపీ వారు ఎక్కడ కూడా ఫలితాలు చేయలేదు.
ఇంకా మైక్ పట్టు, ఇంకా మైక్ పట్టుకో ఒకసారి. నా లోగో అసలే మంచిగా సైడ్కి వస్తుంది, నా లోగో సైడ్కి వస్తుంది.
ఇకపోతే మన స్వతంత్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈరోజు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ నాయకత్వం వల్లనే ఈరోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది. పది సంవత్సరాలు పాలనలో మీరు చూస్తున్నారు దేశము ఆర్థిక పరిస్థితి గతంలో ఎట్లుండే, మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మన రాష్ట్రంలో అరవై నాలుగు వేల కోట్లు ఉండే.
వస్తలేదు. ఈడొస్తుండ అడ్డం, ఈడు జరుగుతలేడు.
తెలంగాణ ఇచ్చిన తర్వాత మిగులు బడ్జెట్గా పద్నాలుగు వేల కోట్లు ఇవ్వడం జరిగింది మన తెలంగాణ.
భారతి తింపు ఒకసారి,
సోనియా గాంధీ గారు మనకు ప్రవేశ పెద్దలు దాసరాజు గారు రావాల్సి కూర్చున్నారు. మరి ఈరోజు మన ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఉమ్మడి రాష్ట్రంలో అరవై నాలుగు వేల కోట్లు ఉంటే మనకు మిగులు బడ్జెట్గా మనకు పద్నాలుగు వేల కోట్లు ఇచ్చింది. అటువంటి మిగులు బడ్జెట్ పోను ఈరోజు ఎనిమిది లక్షల పదమూడు వేల కోట్లు అప్పులు చేసింది. మరి ఇన్ని అప్పులు చేసినా కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితేనే, మా పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి సారథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలను ప్రతి ఒక్కటి కూడా తప్పకుండా నెరవేరుస్తున్నాము.
భారతిలో తింపు, భారతి
మేము ఏదైతే పేదల కోసం సిలిండర్ అన్నాము, ఐదు రూపాయలు ఐదు వందల రూపాయల సిలిండర్ ఇవ్వడం జరుగుతున్నది.
ఇంకా తింపు, నీది కూడా
అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఒక్కరి కూడా పేదల గ్రామీణ మహిళలకు బస్ సౌకర్యం జరిగింది. మరి ఈ గ్రామీణ ప్రాంతంలో మీకు తెలుసు, గత పది సంవత్సరాలు ఒక్క ఇల్లు కూడా జరగలేదు. ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరుగుతున్నది. మీకు తెలుసు, ఇప్పుడు మేము మూడు వేల ఇల్లు ఇస్తున్నామంటే అది సుమారు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. నాలుగు వందల ఎస్ఎఫ్టీ, నాలుగు వందల గజాల లోపల, నాలుగు వందల గజాల పైన, ఆరు వందల గజాల లోపల ఈరోజు ఈ విధంగా ఒక ని నియమ నిబంధనతో ఇవ్వడం జరుగుతున్నది. ఎక్కడ కూడా రికమెండేషన్ లేవు. పార్టీలకు అతీతంగా ఆన్లైన్ అప్లై చేసుకున్న వారికి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు నిర్మాణం చేయగానే బేస్మెంట్ వరకు లక్ష రూపాయలు ఇస్తున్నాము, గోడల వరకు రెండు లక్షల రూపాయలు, ఇంకో లక్ష ఇస్తున్నాము, స్లాబ్ వరకు రెండు లక్షలు ఇస్తున్నాము. ఇంకా మొత్తం కంప్లీట్ అయితే ఇంకొక అదనంగా ఆ లక్ష ఇచ్చి పూర్తిగా ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మీకు తెలుసు, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వ పాలన ఉండే మొగ అల్లుడా ఏడ వండుకోవాలా, బిడ్డ ఏడ ఉండాలని చెప్పి రెండు బెడ్రూమ్లో ఇల్లు అన్నాడు, ఎక్కడ ఇచ్చిండు? ఒక్క కూడా ఇల్లు ఇవ్వలేదు. ఈ విధంగా గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఒక్క పేదవాడికి కూడా మేము పార్టీలకు అతీతంగా ఎక్కడ కూడా రికమెండేషన్ చేయకుండా, మీకు తెలుసు గతంలో ట్రాక్టర్లు ఇచ్చిండ్రు టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు, టీఆర్ఎస్ నాయకులకు ఇచ్చుకున్నారు, దాంట్లో సగం కాజేసిర్రు. ఎస్సీ దళిత బంధు అన్నారు, పది లక్షలు ఇచ్చిర్రు, దాన్ని ఏం చేసిర్రు? ఒక్కొక్క దగ్గర నుంచి దళిత బంధు దగ్గర ఐదు లక్షల రూపాయలు తీసుకొని కమిషన్ తీసుకొని ఈ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. మరి ఈరోజు ఇంత ఇంత స్వచ్ఛ స్వచ్ఛతగా గ్రామీణ ప్రాంతం రైతాంగాన్ని కూడా మేము రైతు భరోసా కింద పన్నెండు వేలు రూపాయలు ఇస్తున్నాము. రైతు బంధు కింద, రైతు యొక్క బోనస్ కింద సన్న బియ్యానికి నీకు ఐదు వందల రూపాయలు ఇస్తున్నాము. మరి అదేవిధంగా పేదలందరికీ కూడా మీరు రేషన్ కార్డు ఇస్తున్నాము. ఇవాళ పది సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈరోజు రేషన్ కార్డు ఇస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చిన ప్రభుత్వమే అదే దొడ్డు బియ్యాన్ని ప్రభుత్వం మీద ఎంత భారం పడ్డా కానీ ప్రతి ఒక్క పే పేదవాడికి రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యం జరుగుతుంది. ఇటువంటి మంచి పథకాలు చేస్తున్న రేవంత్ రెడ్డి గారిని కేసీఆర్ గారు ఈ మధ్య కాలంలో కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు గారు వారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారే. మీరు మాట్లాడే పదలే మీకు రివర్స్గా మాట్లాడుతున్నాము తప్ప మేము కొత్త పదం ఏం మాట్లాడలేదు తెలంగాణలో. తెలంగాణ అంటే సాంస్కృతికంగా ఉన్న తెలంగాణ మన తెలంగాణ, మన మన రాయలసీమ కాదు, ఆంధ్ర కాదు, మన తెలంగాణ అంటే ఒక గౌరవించుకునే తెలంగాణ. అటువంటి తెలంగాణను భ్రష్టు పట్టించింది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు. మీ వచ్చే